ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఏదైతే సమగ్ర శిక్ష ఉద్యోగులు తమ న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కరించాలని చెప్పేసి గత 28 రోజులుగా మరి సమ్మెలు చేస్తున్నారో వారికి మద్దతుగా తెలంగాణ రాష్ట్ర కమిటీ సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ ఈరోజు ఏకకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 కలెక్టరేట్ల ముందు కూడా ఎస్ఎఫ్ఐగా సమగ్ర శిక్ష ఉద్యోగులకు మద్దతుగా ధర్నాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఎందుకంటే గత 28 రోజులుగా వారి న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని వారు సమ్మెలు చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం కనీసం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళు అడుగుతున్నది గొంతమ్మ కోరికలు కాదు, న్యాయమైనటువంటి కోరికలే. ఏదైతే ఇప్పుడు ముఖ్యమంత్రికి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మరి ఆయన చెప్పినటువంటి విధంగా వీళ్ళని రెగ్యులరైజ్ చేయాలి. గతంలో ముఖ్యమంత్రి కాకముందు టీఆర్ఎస్ హయాంలో కూడా వీళ్ళు ధర్నా చేసినప్పుడు మరి స్వయాన అప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వెళ్ళి మరి వరకు మా అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రెగ్యులరైజ్ చేస్తాం, మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చి ఇన్ని రోజులు గడుస్తూ ఉంది. మరి వీళ్ళ టైంలో కూడా వీళ్ళు ధర్నాలు చేస్తే ఆ రోజు ఇచ్చినటువంటి మాట ఈ రోజు గుర్తుకు రావడం లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదే విధంగా ఇక్కడ కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంలో వీళ్ళు వినతి పత్రాలు ఇచ్చి సమస్యలు పరిష్కరించాలని రెగ్యులరైజ్ చేయాలని చెప్తే మరి మాటపూర్వకంగా చెప్తున్నారా తప్ప ఏ ఒక్కరు కూడా జీవో అనేటువంటి విడుదల చేయడం లేదు. మరి వెంటనే వీళ్ళని రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి కూడా వీళ్ళ శాఖల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి కూడా ఆ డిమాండ్లని పరిష్కరించాలని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఏడల ఎందుకంటే వీళ్ళందరూ ఇక్కడ సమ్మెలో ఉండడం ద్వారా పాఠశాలల్లో విద్యార్థులు చాలా వరకు కూడా వారు లాస్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు పరీక్షలు రాబోతా ఉన్నాయి కాబట్టి విద్యార్థుల భవిష్యత్తును కూడా దృష్టిలో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళ సమస్యలు పరిష్కరించినట్టయితే వీళ్ళు వెంటనే విధుల్లో చేరి వాళ్ళ పాఠశాలలో మెరుగైన విద్య అందించడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి మరి వెంటనే వీళ్ళ సమస్యలు పరిష్కరించాలి. మరి జీవో వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఏడల ఎస్ఎఫ్ఐగా రాబోయే రోజుల్లో వీళ్ళ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు ఉద్యమాలు ఉధృతం చేసి మరింత కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. నా పేరు మల్లార ప్రశాంత్, ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యదర్శి.
తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర శిక్ష విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ 33 జిల్లాలలో గత 27 రోజుల నుండి ఈ రోజుకి 28 రోజండి సమ్మె చేస్తున్నప్పటికీ కూడా 2 సార్లు 3 సార్లు చర్చలు జరిగినప్పటికీ కూడా మా కోరికలు చిన్నవి, చాలా కనీసమైనటువంటివి, వాటిని కూడా ఏది కూడా పేపర్ రూపంలో ఇవ్వకుండా నాన్ ఫైనాన్షియల్ అనేటువంటిది మాట్లాడారు. ఆ తర్వాత ఆ ఫైనాన్షియల్గా ఎలాంటి బెనిఫిట్ ఇవ్వకుండా ఫైనాన్షియల్గా కూడా ఎటువంటిదైనా మాటపూర్వకంగా కానీ రాతపూర్వకంగా కానీ మాకు ఏదీ రాలేదు. కాబట్టి అందరూ నిరాశ నిస్పృహలతో ఉన్నారు. ఇప్పటి వరకు గడిచిన ప్రభుత్వాలు కూడా ఈ విధంగానే దాటవేసేటువంటి ధోరణితోనే ఎన్నిసార్లు నిరసన తెలిపినప్పటికీ సమ్మె చేసినప్పటికీ ఎలాంటి ఉద్యోగులకు ఎలాంటి ఉపశమనం కలగలేదు, ఎలాంటి బెనిఫిట్స్ రాలేదు. ఇప్పటికైనా ఆ హామీ ఇచ్చినటువంటి మన సీఎం గారు రేవంత్ రెడ్డి సార్ గారిని ఒకటే కోరుతున్నాం, సార్ మేము సమ్మె ఎత్తివేయడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ మీరు ఇచ్చినటువంటి హామీని మీరు ఎందుకు నెరవేర్చట్లేదని ప్రశ్నిస్తున్నారు. ఈ రోజుకి కూడా ఎన్ని రకాల బెదిరింపులు ఉన్నప్పటికీ కూడా, భయపెట్టే ధోరణి ఉన్నప్పటికీ కూడా అందరూ ధైర్యంగా టెంట్ కిందే ఉండడానికే, సమ్మె చేయడానికే సిద్ధపడి వచ్చారు. కాబట్టి ఎక్కడా కూడా 90%, ఎక్కడ 10% కూడా ఎవరు సమ్మె నుండి విరమణ చేద్దాము, వెళ్దాం అనేటువంటి పరిస్థితులు ఇప్పటికీ కూడా లేవండి. దయచేసి ఆ మహిళలు, సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ ఎప్పటి నుంచో వెట్టి చాకిరీ చేస్తున్నారు. చాలీ చాలని వేతనాలతో ఇప్పటి వరకు రోడ్డెక్కింది లేదు. ఇంత రోడ్డెక్కినప్పటికీ కూడా, ఇన్ని రోజులుగా విద్యార్థుల యొక్క విద్య కుంటుపడుతున్నప్పటికీ కూడా మరి ప్రభుత్వం ఎందుకో నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నది. మా డిమాండ్లు కానే కాదు సార్, ఇదంతా మా విజ్ఞప్తి. మరి ఎందుకు సారు మనసు కరగట్లేదు, మరి నిర్ణయం ఎందుకు తీసుకోవట్లేదు, మాకు అర్థం కావట్లేదు. మేము చివరి నిరాశలో ఉన్నాం సార్. అంటే ఇప్పుడు ఒక ఉపాధ్యాయులుగా మేము విధంగా ఉన్నాం. నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ టీచర్లు కానీ ఇంకా ఉధృతంగా సమ్మె చేయడానికి పిలుపునిస్తున్నారు. సమ్మె కొనసాగించడమే అనేటువంటిది గట్టిగా నిర్ణయం చేసుకొని చెప్తున్నారు. దయచేసి ఇప్పటికైనా కాలయాపన చేయకుండా ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే మాకు పే స్కేల్ అమలు చేయాలని, కొంత టైం తీసుకున్నప్పటికీ కూడా 3 నెలలు లేదా 6 నెలల గడువిస్తున్నారు. ఆ తర్వాత రెగ్యులరైజ్ చేసేటువంటి ఆలోచనలు చేయాలి. ప్రస్తుతం వెంటనే మాకు పే స్కేల్ ఇస్తున్నట్టుగా ప్రకటించాలని మేము కోరుకుంటున్నాము. Thank you.
రవాలమ్మా రవాలే, రవాలమ్మా రవాలే, స్పందించాలి జిల్లా కలెక్టర్ గారు వెంటనే, స్పందించాలి జిల్లా కలెక్టర్ గారు వెంటనే, స్పందించాలి జిల్లా కలెక్టర్ గారు వెంటనే. We want
చేయాలి, చేయాలి.
చేయాలి.
సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, మీరిచ్చిన
రవాలే, రవాలమ్మా రవాలే, వెంటనే స్పందించాలి కలెక్టర్ గారు వెంటనే. We want, we want, we want, we want. We want We want.
Regularize. Regularize.